హలో ఈటర్స్, ఈరోజు వంకాయ టమాటా కూర చూపిస్తాను. ఫస్ట్ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకోండి. కొంతమంది వంకాయలో ఆయిల్ ఎక్కువ కూడా వేసుకుంటారు, అది మీ ఇష్టం. తర్వాత ఆవాలు జీలకర్ర పోపు వేసుకోండి. ఈ ఆవాలు జీలకర్ర చిట్పట్లాడంగానే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని అవి వేగాక కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసేసుకొని అల్లం పేస్ట్ని మనము పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. వెంటనే వేస్తే బాగోదు. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు కొంచెం వేగాక కొంచెం పసుపు యాడ్ చేసేసుకోండి. ప్రతి వంటలో పసుపు ఖచ్చితంగా వేసుకోవాలి. అండ్ కొంచెం టమాటాలని మీకు సరిపడా యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువ టమాటాలు వేసుకుంటారు, కొంతమంది కొంచెం వేసుకుంటారు. మూత పెట్టేసేసుకొని ఒక 5 మినిట్స్ ఆగాక మూత తీస్తే మనకి ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది. మీరు చూడండి, ఒకవేళ ఆయిల్ కానీ పైకి తేలకపోతే ఉడకనట్టు. సో మళ్ళీ మీరు కొంచెంసేపు మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోండి ఒకవేళ అవ్వకపోతే. అండ్ కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకోండి. వంకాయల్ని నేను ఫస్టే కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను. ఉప్పు నీళ్ళల్లో వేసుకోకపోతే కరుణ అవుతాయి. సో ఉప్పు నీళ్ళల్లో వేసుకొని అవి తర్వాత ఈ గిన్నెలోకి వంకాయలని కొన్ని కొన్ని యాడ్ చేసేసుకోండి వంకాయలని. సో ఇలా యాడ్ చేసేసుకున్నాక ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి కింద నుంచి పై వరకు. తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెడితే చాలు. ఈ వంకాయ కూరలో నేను స్పెషల్గా ఏ మసాలాలు యాడ్ చేయట్లేదు. సో ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. కొంతమంది ఏవేవో పొడులు పల్లీలు అవన్నీ వేస్తారు, బట్ నేనేం యాడ్ చేయలేదు. ఇలా చూసారా, ఇప్పుడు ముక్క ఉడికిపోయింది కదా, ఒక 10 మినిట్స్కి ముక్క ఉడికిపోతుంది. ఫైనల్లీ కొంచెం కొబ్బరి కారం యాడ్ చేసేసుకుంటే చాలు. ఎంతో సింపుల్ అయిన వంకాయ కూర రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక బౌల్లో తీసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా అంటే చాలా సింపుల్ అయిన వంకాయ టమాటా కూర రెడీ అయింది. ఒకసారి ట్రై చేయండి.